పరమేశ్వరుడే అక్కడికి వెళ్ళే అవకాశం ఇచ్చాడు. ఏదో మన ధర్మం గురించి చెప్పడానికి వెళ్ళే నాకు పరమేశ్వరుడు ఇచ్చాడు. స్వయంగా చూసి వచ్చిన అనుభూతిని ఇక్కడ పంచుకుంటున్నా. హవాయి ద్వీప సముదాయంలో కవాయి అని ఒకటువంటి ద్వీపం. మన కొంచెం చాదస్సులకు చెప్పేది ఏమిటి అంటే, వేదభూమి కర్మభూమి భారతదేశం ఒప్పుకుంటాం, కానీ ఇతరములని నీచములు అనే భావం ఉంటే తీసేయండి, అవి తీసేయండి అని ఆనాడు వివేకానంద చెప్పాడు. అది మనం గ్రహించగలిగితే అనేక మంది పాశ్చాత్య భక్తులు చాలామంది మనకు కనబడుతూ ఉంటారు. అలాంటి కాలం వచ్చినప్పుడు శివుడే, ఎందుకు విశ్వేశ్వరుడు విశ్వంలో అందరికీ ఈశ్వరుడు కాడా? ఎలా వస్తారో చూడండి ఇక్కడ ఆశ్చర్యం. ఇప్పటి వరకు మనం చెప్పుకున్న అప్పరు మొదలైన వాళ్ళందరికీ ప్రాచీనాచార్యులు ఎవరంటే అగస్త్య మహర్షి, ఆ పరంపర తిరుమూలనాథర్, వ్యాఘ్రపాదుడు, పతంజలి, ఈ పరంపరకు చెందినది ఆది శుద్ధ వైదిక శైవం. ఇందులో ద్వేషభావాలు ఉండవు, అందరినీ పొదువుకునే ప్రేమభావం ఉంటుంది, శివుడికి తమను తాము అర్పించుకునేటువంటి అకుంఠితమైన భక్తిభావం ఉంటుంది. ఆదిశుద్ధ శైవ సిద్ధాంతం వాళ్ళది. ఆ ఆచార్య పరంపర చెందినటువంటి వాళ్ళల్లో అక్కడ ఒక ఆయన ఉన్నాడు కవాయి ఐలాండ్లో. ఆయన పేరు శివాయసుబ్రహ్మణ్యం. చిత్రం ఏంటంటే అంతకుముందే షికాగో మొదలైన ప్రాంతాలకు వెళ్ళినప్పుడు, మన వాళ్ళ ఆలయాలకు వెళ్ళినప్పుడు ఈ గణపతి చాలా బాగున్నాడంటే ముందొచ్చింది ఈ గణపతేనండి, ఈయన మేము పూజ చేసుకున్నాకే ఇక్కడ వెంకటేశ్వరుడు గుడి వచ్చిందండి అని చెప్పారు షికాగోలో. ఈ గణపతి ఎలా వచ్చాడండి అంటే ఆ శివాయసుబ్రహ్మణ్యం తెచ్చి పెట్టారండి. ఇది ఒక ఆశ్చర్యం. ఇక సెంట్ లూయి అనే ఒక ఊరికి దగ్గరికి వెళ్ళినప్పుడు ఒక ఆశ్చర్యకరమైన విషయం కనబడింది. అక్కడ ఒక చోట ప్రత్యేక మందిరం ఉంది, అర్ధనారీశ్వర మందిరం. ఇది ఎవరు నిర్మించారంటే శివాయసుబ్రహ్మణ్యం. మన హిందువులకు విగ్రహాలు ఇచ్చి ప్రతిష్ఠ చేసిన వాడు. ఈయన ఎలా ఉంటాడని చూస్తే ఆశ్చర్యపోయాం, మరో శివుడా అన్నట్టు ఆ తేజస్సు, ఆ గడ్డం, ఆ జటాజూటం ఆశ్చర్యపోయాను ఉన్నారంటే ఇప్పుడు లేరు. పంతొమ్మిది వందల ఇరవై ఏడులో పుట్టారు, రెండు వేల ఒకటిలో వెళ్ళిపోయారు ఆయన మహానుభావుడు. ఆయన ఒకసారి సత్యమేమిటా అని అన్వేషిస్తూ అనేక మత గ్రంథాలు చూసిన దొరకలే తృప్తి ఆయనకి. క్రమంగానే సింహళ దేశానికి వచ్చి ఒకచోట ధ్యానంలో ఉంటే ఎవరో యోగి ఆయన లాక్కు వెళ్ళిపెట్టా దేహాన్ని హిమాలయ పర్వతాల్లో. ఆ గుహలో ఇక్కడున్నవాడిని అక్కడికి లాక్కు వెళ్ళి ఆయన శివజ్ఞాన బోధ చేసి ఇతని శివాచార్యుణ్ణి చేసి శివదీక్షించట. ఆ తర్వాత మళ్ళీ ఆ గుహలో ఆయన తపస్సు చేసి శివదీక్ష పొందాడు. అక్కడ శివుడు సూచించేట, నువ్వు ఫలానా ద్వీపానికి రా అని. ఈయన వచ్చాడు ఆ ద్వీపానికి. అక్కడ వాలువై రివర్ ప్రవహిస్తుంది ఆ కవాయి ఐలాండ్స్ దగ్గర. ఆ వాలువై రివర్ ప్రాంతంలో ఇతని ధ్యానంలో ఉంటే ఒక మహా తేజోమయమైనటువంటి జటాజూటధారి సర్పభూషితుడు త్రినేత్రధారి అయిన పరమశివ దర్శనం అయింది దానికి. అంటే శివుడు ఈ చోట నిర్మాణం చేయమంటున్నాడు ఆలయం అని చెప్పి ఆయన శాస్త్రోక్తంగా శివాలయం నిర్మాణం చేశాడు. కడవుల్ టెంపుల్ అనే పేరు ఉన్నది. అక్కడ ధ్వజస్తంభంతో సహా శాస్త్రీయమైన శివాలయం ఉన్నది. మూడు అడుగుల స్ఫటికలింగం ఉన్నది. అద్భుతమైన నటరాజ విగ్రహం రెండున్నర అడుగుల పైన ఉన్నటువంటి విగ్రహం ఉన్నది అక్కడ. అక్కడ పూర్తిగా ఆదిశైవ సిద్ధాంత ప్రకారం చేస్తున్నారు. ఈ మహానుభావుడు తన శిష్యుల చేత, ఆయన శిష్యులందరూ ఫారినర్సే, అమెరికన్స్, వాళ్ళని చూసేనండి కాళ్ళకు దండం పెట్టాలని ఏమి తేజస్సు వాళ్ళల్లో. భస్మధారణ రుద్రాక్షలు ధరించి వాళ్ళు ధ్యాన భంగిమలు ఉన్నారు. ఎందరో యోగులు, హిమవత్పర్వత ప్రాంత యోగులు అనుకున్నాం, అందరూ వారణాసి చిత్రం. ఒకడు హాలండ్ నుంచి, ఒకడు పోలాండ్ నుంచి, ఒకడు ఎక్కడో జర్మన్ నుంచి అక్కడ వచ్చిన వాళ్ళు వాళ్ళందరూ కూడా అలాంటి మేధావులు వాళ్ళందరూ. వీళ్ళందరి చేత ఆయన హిందూయిజం అంటే ఏమిటో పుస్తకాలు చిన్న చిన్న పిల్లలకు కూడా అర్థమయ్యేటట్టు బొమ్మలతో వేయించి అక్కడ దాని కోర్సెస్లో పెట్టించేలా చేసి అందరికి వ్యాప్తి చేశాడు ఆయన. ఇలాంటి పని చేయగలిగాడు. అందుకు వాడు అన్యాయం చేస్తున్నాడు, వీడు దాడి చేస్తున్నాడు అనడం కాదు, నువ్వు నీ ధర్మంకి వ్యాప్తి ఏం చేస్తున్నావు అని ప్రశ్నించుకోవాలి. అది చేశారు వాళ్ళండి. ఇప్పుడు అక్కడ నిజానికి హిందూ మతానికి ఏదైనా సిలబస్ కావాలి అంటే వాళ్ళ దగ్గర దొరుకుతుంది. వాళ్ళు హిందూయిజం టుడే అనే మ్యాగజైన్ నడుపుతున్నారు. ఇది కాకుండా what is Hinduism అనే పుస్తకం రాశారు. ఎంత క్లారిటీ, కన్ఫ్యూజన్ లేకుండా అసలు మనమేమిటి, మన సంస్కృతి ఏమిటి, ఈ వైష్ణవ శైవ ఇత్యాది సిద్ధాంతముల గొప్పతనం ఏంటి, ఇవన్నిటి యొక్క సమన్వయం ఏమిటి, అద్భుతమైన బొమ్మలతో పిల్లలకు కూడా అర్థమయ్యేటట్టు వాళ్ళు ఇంగ్లీష్లో పుస్తకాలు వస్తున్నాయి. హిందూయిజం టుడే మ్యాగజైన్ వస్తుంది. కవాయి ఐలాండ్స్లో ఉన్నటువంటి విషయం ఇది. ఇది కాకుండా what is Hinduism అనే పుస్తకం, ఇది కాకుండా merging with Shiva, dancing with Shiva, living with Shiva అని మూడు అద్భుతమైన వాల్యూమ్స్ రచించారండి. అలాంటి గొప్ప గ్రంథాలు రచించాడు అతను. మొత్తం ఆ మహానుభావుడు పంతొమ్మిది వందల డెబ్భైలో అక్కడ కడవల్ టెంపుల్ నిర్మాణం చేశాడు. రెండు వేల ఒకటిలో ఆయన వెళ్ళిపోయారు శివాయసుబ్రహ్మణ్యం. ఆయన యొక్క పరంపర ఇప్పటికీ లీనేజ్ ఉంది. ఆయన బోధినాథ్ వేలాయుధన్ అనేటువంటి ఒక విదేశస్థుడు. అయితే నేను వెళ్ళేటప్పటికి ఆయన చిదంబర క్షేత్రంలో కొంతకాలం దీక్షకు వచ్చేట, అప్పుడు లేడు ఆయన అక్కడ. ఆ సమయంలో అక్కడ పూజ చేస్తున్నారు. ఆ పూజ సమయంలో వెళ్ళడం జరిగింది. ఆ పూజ చేస్తున్నటువంటి వారు అక్కడ ఒక విదేశస్థుడు చక్కటి దీక్షావస్త్రములు ధరించి భస్మదాన రుద్రాక్షలు చేసి ఆయన ఆచమనం చేసి ఎవరొచ్చారో భక్తులు కూడా పట్టించుకోకుండా ఆయన న్యాసములు చేసుకుంటూ మాతృకా న్యాసాదులు చేస్తూ శివారాధన చేస్తూ ఆశ్చర్యచకితులమైపోయాం మేము. అక్కడ ఆయన సంకల్పం ఏం చెప్తాడా అని వింటే ఆశ్చర్యపోతే వాలువై గంగా నదీ తీరే అన్నాడండి. అంటే వాలువా నదిని కూడా గంగా నది అనుకున్న వాళ్ళ సంస్కారానికి నమస్కారం. అక్కడ గంగని స్మరించుకున్నారు వాళ్ళు. అయితే చిత్రం ఏంటంటే ఆశ్చర్యచకితులం అయిన సందర్భం, అక్కడ ప్రక్కనే ఒక అత్యద్భుతమైనటువంటి మారేడు చెట్టు ఉంది. ఇలాంటి మారేడు చెట్టుని ఎక్కడా చూడలేదు. మహావటవృక్షం అంత విస్తారంగా ఉందండి. మారేడు చెట్టు పక్కనుంది ఆ శివాలయం. ఇది కాకుండా వాళ్ళు కొత్తగా ఇప్పుడు ఐర్వన్ టెంపుల్ కూడా కడుతున్నారు. ఇది పూర్తి శిల, సిమెంట్ వాడకుండా పూర్తి శిలతో విస్తారమైన మందిరం కడుతున్నారు. గోపురాలని బంగారుమయంగా చేసి ఎక్కడ ప్రకృతిని దెబ్బతీయకుండా, వాలువై నదీ తీరంలో ప్రకృతి, అక్కడికి దగ్గరలో సుమారు కొన్ని అడుగుల ఎత్తున దక్షిణామూర్తి విగ్రహం ఉంది. ఒక మర్రి చెట్టు మొదట్లో వాళ్ళ మర్రి చెట్టు చూపించినప్పుడు ఆశ్చర్యపోయాం, సర్పం పడగెత్తినట్టు ఉంది మర్రి చెట్టు. దానిలో వెనక్కి తీసుకెళ్ళి అక్కడ వాళ్ళు చూపించారు. స్వయంభూ గణపతి ఆ వేళ్ల మధ్యలో ఉన్నాడండి. స్వయంభూ గణపతి చతుర్భుజాలు అన్నీ చక్కగా ఉన్నాయి ఆయనకి. వాళ్ళు స్వయంభూ గణపతి చెప్పారు. ఆ దక్షిణామూర్తి దృష్టి పడుతూ ఉంటుంది ఆ ఆలయం.
అద్భుతం. ఇంకా అక్కడ కొంతకాలానికి ఇంకా సంపూర్ణం జరిగాక వాళ్ళు ప్రతిష్ఠ చేయదలుచుకున్న ఒక శివలింగాన్ని దాచిపెట్టారట. అది స్వప్నంలో ఆ మహానుభావుడికి దర్శనమిచ్చి ఫలానా చోట అని చెప్తే అమెరికాలో ఒక అరణ్యంలో వాళ్ళు చెప్పిన చోట తవ్వితే మూడడుగుల శివలింగం దొరికింది. స్ఫటికలింగం, పూర్తి స్ఫటికం అది. దాని యొక్క చిత్రపటం కూడా అక్కడ దొరుకుతుంది. ఇలాంటి అంటే ఇన్ని ఎందుకు చెప్పుకున్నాను తెలిసింది కదా, విశ్వేశ్వరుడు విశ్వమంతా వ్యాపించి ఏ విధంగా.